వందనం పథకంపై కొనసాగుతూ ఉన్న కసరత్తు అవును తల్లికి వందనం పథకాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీనిపై కసరత్తు అయితే చేస్తూ ఉంది తల్లికి వందనం పథకంపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది పాఠశాల విద్యాశాఖ నుంచి తీసుకున్న పిల్లల వివరాలు డేటాను గ్రామవార్డు సచివాలయ శాఖ తన వద్ద డేటాతో అనుసంధానం చేసి పరిశీలన అయితే చేయిస్తుంది గతంలో గ్రామవార్డు సచివాలయ శాఖ నిర్వహించిన ఇంటింటి సర్వే డేటా ఆధారంగా లబ్ధిదారులను ఎంపిక చేసే అవకాశం అయితే ఉంది ఈ మేరకు గ్రామవాడి సచివాలయ విభాగం విద్యా ఆర్థిక శాఖల అధికారులు మనం చూసుకున్నట్లయితే నిన్న గత రెండు రోజులుగా సమావేశాలు అయితే నిర్వహించారు సచివాలయ శాఖ ఖరారు చేసే తుది జాబితా ఆధారంగా తల్లికి వందనం లబ్ధిదారులు ఎంపిక అయితే ఉంటుందని చెప్పేసి తెలుస్తుంది తల్లికి వందనం పథకం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున అందిస్తామని ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే మనకి వార్డు సచివాలయంలో ఫైనల్ లిస్ట్ అయితే తయారవుతుందనమాట సో ఈసారి వెరైటీగా వార్డు సచివాలయాల లిస్ట్ అయితే తయారవుతుంది వార్డు సచివాలయంలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరైతే ఉన్నారో వారందరి లిస్టులో కూడా వారి పేర్లు అయితే ఫైనల్ అయితే కాకపోతూ కాబోతున్నాయన్నమాట సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మీకు అంత ముందు మీకు కంపల్సరీ హౌస్ హోల్డింగ్ సర్వే అయితే జరిగే ఉంటుంది జరగని వారు మరొకసారి వెళ్ళి చెక్ చేసుకోండి ఎందుకన్నా మంచిది ఎందుకంటే సచివాలయ వార్డు సచివాలయాలు హౌస్ హోల్డింగ్ సర్వే జరిగిన పేర్లు మాత్రమే లిస్టులో అయితే ఉండబోతున్నాయి అన్నమాట సో ఇది మనకు అప్డేట్ ఒక లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి